హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మోర్ వీడియోస్ చేయడానికి నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, బ్యూటిఫుల్ లేడీ అనమాట, ఒక అందమైన ఆడపిల్ల. అంటే మనకి బ్యూటిఫుల్ లొకేషన్ అంటారు కదా ఫ్రెండ్స్, అంటే ప్రకృతి అందాల్లో ఉన్న ప్రదేశాలు అంటారు కదా, అంటే అటు ఇటు చెట్లు, మధ్యలో స్టెప్స్ ఉన్నట్లుగా అనమాట. అలాగే నడవడానికి మామూలుగా హ్యాంగిల్స్ పట్టుకోవడానికి. అలాగే చూడండి, ఇలా ఇక్కడ నేను పిక్చర్లో ఎలా అయితే చూపించానో డ్రాయింగ్ అనేది మీకు అర్థమవటం కోసం చెప్తున్నాను అనమాట. చూడండి, అటు ఇటు మొత్తం చెట్లు అనమాట, మధ్యలో మిడిల్లో వరకే మనకి స్టెప్స్ అనమాట, కిందకి నడు నడుస్తుంది అనమాట. బ్యూటిఫుల్ లేడీ షరారా డ్రెస్ వేసుకొని అందంగా చేతిలో, కుడి చేతిలో ఏమో చున్నీ అనేది హోల్డింగ్, అంటే బాగా మడిచి పట్టుకున్నట్లుగా, అలాగే ఎడం చేత్తో రోజ్ ఫ్లవర్ పట్టుకున్నట్లుగా, అలాగే జిబ్బల దగ్గర మెలేసినట్లుగా అనమాట. అంటే ఇప్పుడు మోడర్న్ యువతులు ఎలా వేసుకుంటున్నారు ఫ్రెండ్స్, అంటే డ్రెస్ అనేది చూడీదార్ చున్నీ అనేది వెరైటీగా వేస్తున్నారు కదా, ఆ విధంగా వేసిన లుక్లో అనమాట డ్రాయింగ్ వచ్చేసి. చూడండి, మీకు అర్థమవటం కోసం అక్కడ బ్రిడ్జి లాగా అనమాట, నడిచే దారి బ్రిడ్జి లాగా, మిడిల్లో స్టెప్స్ అనమాట. అటు ఇటు బ్రిడ్జి కింద వైపేమో పూలతో కంచెలాగా అనమాట, పూలలో పూలలాగా డిజైన్ లాగా వేశాను. స్టెప్స్ చూడండి ఫ్రెండ్స్, కిందకనమాట. ఇక్కడ హ్యాంగిల్స్ అనమాట. చూడండి సింపుల్గా ఇక్కడ స్టెప్స్ చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ లైన్స్ లాగా వేసుకోవాలి, లైన్స్ లాగా వేసుకొని మనకి స్టెప్స్ వేసుకోవాలి. చూడండి, అలాగే అక్కడ కార్నర్లో మనకి మనకి లైట్స్ పెట్టినట్లుగా అనమాట, ఒక పోల్ లాగా వేసి దానికి పైన లైట్ పెట్టామన్నమాట. చూడండి, సింపుల్గా మీకు అర్థమవటం కోసం ప్రతిదీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, మనకి స్ట్రీట్ లైట్ ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, అంటే హౌస్ ముందు ల్యాంప్స్ పెట్టుకుంటాం కదా, అంటే లైట్ వెలగడానికి అలా అనమాట. చూడండి లైట్, చూడండి ల్యాండ్ లైట్ అనమాట. సింపుల్గా మిర్రర్స్లో లైట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అలా పెట్టినట్లు అనమాట. చూడండి, అందమైన లొకేషన్ అనమాట, చాలా చక్కని ప్రదేశం. అటు ఇటు మామూలు చెట్టు ఒకటి, అలాగే గుబురు చెట్టు, రెండు మోడల్స్ వేశాను ఫ్రెండ్స్. కిందకేమో గుబురు చెట్టులాగా, పైనేమో ఆకులతో పెద్ద చెట్టులాగా వేశాను. మిడిల్లో ఏమో స్టెప్స్ అనమాట, అమ్మాయి స్టెప్స్ దిగటానికి సిద్ధంగా ఉన్నట్లుగా వేశాను అనమాట. చూడండి ఇక్కడ చూడండి, ఫస్ట్ లైన్స్ లాగా డబల్ లైన్స్ వేసుకోండి ఫ్రెండ్స్. డబల్ లైన్స్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మధ్యలో ఇట్లా మీకు ఎల్ మోడల్ లాగా వేసుకోండి, అంటే రివర్స్ ఎల్ అంటారు కదా, పైన బాటమ్ ఎల్ లాగా పెట్టి కిందకి ఎల్ లాగా వేసుకోండి. చూడండి ఇక్కడ పిక్చర్లో చూపిస్తున్నట్లు, లేదా సెవెన్ మోడల్ మీకు సెవెన్ లాగా వేసుకుంటే కనుక అది స్టెప్స్ మోడల్ లాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ అర్థం అవటం కోసం మీకు పిన్ టు పిన్ చెప్తున్నాను. కొత్తగా ఎవరైతే మన ఛానల్ ఇప్పుడే చూస్తారో వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవటం కోసం చెప్తున్నాను. ఈజీగా ట్రై చేయండి, చాలా చక్కగా వస్తుంది. షరారా డ్రెస్ అనమాట, అమ్మాయి షరారా డ్రెస్ వేసుకున్నట్లుగా అనమాట. చెప్పులేమో మనకి షూస్ మోడల్ లాగా ఉంటాయి కదా చెప్పులు, అంటే పాదం పాదం పై భాగమే కనిపిస్తుంది, మిగిలినంతా కూడా మనకి బూట్ మోడల్ లాగా ఉంటుంది ఫ్రెండ్స్. లేడీస్ చాలామంది అలా వేసుకుంటారు, ఆ టైప్ అనమాట. ఆ టైప్ చెప్పుల్లాగా వేశాను చూడండి. అలాగే షరారా డ్రెస్కి కింద మనకి బోర్డర్కి కింద బోర్డర్ వచ్చేసి తామర పువ్వుల్లాగా వేశాను. అమ్మాయి చున్నీ మెలేసినట్లుగా చెప్పాను కదా ఫ్రెండ్స్, కుడి చేత్తో చున్నీ మెలేసినట్లుగా అనమాట. అలాగే మనకి వీపి మీద నుంచి అలాగే ఎడం చేయి జిబ్బా దగ్గర నుంచి ఇలా వచ్చినట్లుగా అనమాట. ఇక్కడ పిక్చర్లో నేను ఏదైతే చూపిస్తున్నానో ఆ విధంగా అనమాట. మీకు అర్థమవటం కోసం లుక్ ప్రతిదీ చెప్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఎడం చేయి లీవ్ చేద్దాం అనిపించింది, లేదు ఒక రోజ్ ఫ్లవర్ పట్టుకున్నట్లుగా ఉంటే ఇంకా బాగుంటుంది అనిపించి అలా వేసాను అనమాట. మనకి నచ్చిన యాంగిల్లో మనకి నచ్చిన షే విధంగా వేసుకోవచ్చు. అలాగే డ్రెస్ అంతా కూడా మనకి దీపం మోడల్ అనమాట. అంటే పైన వేస్తాం కదా మామూలుగా దీపం, అంటే ఆ మోడల్ లాగా వేశాను. డ్రెస్ అంతా నిలువు దీపం మోడల్ లాగా వేసి కింద వచ్చేసి తామర పువ్వు బార్డర్ లాగా వేశాను. అమ్మాయి హెయిర్ అంతా లీవ్ చేసినట్లుగా వేశాను. మీ ఇష్టం, మీకు జడలాగా ఇష్టమైనా కూడా నా ఈ పాత వీడియోస్ చూడండి, జడలాగా కూడా వేసుకోవచ్చు. మనకి నచ్చిన యాంగిల్లో మనకి నచ్చిన షేప్లో వేసుకోవచ్చు. అందంగా అమ్మాయికి అమ్మాయిని అందంగా మనం డెకరేట్ చేసుకునే వచ్చు అనమాట మనకు నచ్చినట్లుగా. ఇక్కడ ఏంది కొంచెం హెయిర్ ఏమో లెఫ్ట్ సైడ్ ఎడం వైపు ముందుకేసి, కొంత హెయిర్ ఏమో మనకి కుడివైపు కనపడే విధంగా అనమాట బ్యాక్ సైడ్ వేసినట్లుగా హెయిర్ చూడండి. అలాగే ఎడం చెయ్యి ఏమో హోల్డింగ్ పట్టుకొని పువ్వు పట్టుకున్నట్లు, అలాగే చెయ్యికి మెలేసి మిడిల్లో నుంచి కిందకి వస్తున్నట్లు అనమాట. అది చూడండి, అర్థమవటం కోసం మీకు చెప్తున్నాను. మనకి ఇక్కడ మన ఇష్టం వచ్చిన డిజైన్లు వేసుకోవచ్చు. నేను ప్రజెంట్ అయితే ఇక్కడ వేశాను. మనకి ఏదైనా మిస్టేక్స్ పడ్డా రబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. ఎప్పుడైనా డ్రాయింగ్ వేసేటప్పుడు పెన్సిల్ డ్రాయింగ్ విధంగా వేసేటప్పుడు ఏదైనా మిస్టేక్స్ పడితే రబ్ చేసుకోండి, నో ప్రాబ్లం. చూడండి, అలాగే ఇక్కడ చున్నీ అంతా బాల్ మోడల్ డిజైన్ లాగా వేశాను ఫ్రెండ్స్. అలాగే కింద బార్డర్ వచ్చేసి డ్రెస్ చూడీదార్కి కింద తామర పువ్వు మోడల్ లాగా వేశాను అనమాట. తామర పువ్వులు పైనేమో దీపం మోడల్ లాగా చూడండి. అలాగే ప్యాంట్కి షరారా ప్యాంట్కి కూడా కింద బార్డరు దీపం మోడల్ లాగా వేశాను అనమాట. బాల్స్ మోడల్ డిజైన్ లాగా వేశాను చూడండి. సింపుల్గా మీకు అర్థమవటం కోసం చెప్తున్నాను అనమాట. అమ్మాయికి అమ్మాయికేమో హెయిర్ అంతా లీవ్ చేసినట్లుగా అనమాట. అలాగే చె చెప్పాను కదా ఫ్రెండ్స్, చెట్లు అనమాట. రెండు చెట్లు లాగా అటు సైడ్ రెండు చెట్లు, ఇటు సైడ్ రెండు చెట్లు లాగా వేశాను. వేసి ఒకటేమో కింద వైపేమో గుబురు చెట్టు లాగా వేశాను. పైన ఆకాశంలో సూర్యుడు పక్షులు గాలి ఎగురుతున్నట్లుగా, అలాగే పై చెట్టుకేమో ఆకుల్లాగా వేశాను, కిందేమో గుబురు చెట్టులాగా వేశాను అనమాట. ఫ్రెండ్స్ అంటే మీ ఇష్టం ఫ్రెండ్స్, రెండు ఒకే కలర్ గ్రీన్ అయినా వేసుకోవచ్చు. బట్ నేనైతే గుబురు చెట్టుకేమో ప్యారెట్ గ్రీన్ వాడాను. అంటే డార్క్ గ్రీన్ వేస్తే మొత్తం ముద్ద కొట్టులాగా ఉంటుంది అని లైట్ ప్యారెట్ గ్రీన్ లాగా రుద్దాను అనమాట.
పైనేమో పెద్ద చెట్టుకేమో ఆకుల్లాగా ఉన్నదానికేమో డార్క్ గ్రీన్ వాడాను. మన ఇష్టం ఫ్రెండ్స్, ఏదైనా చెట్టు అంటే ఆకుపచ్చగా ఉంటుంది కాబట్టి, మనకి పచ్చగా ఉంటుంది కాబట్టి గ్రీన్ కలర్ వాడుకోవచ్చు. అలాగే మనకి కాండానికి వచ్చేసి ఎవరైతే కొత్తగా చూస్తారో వాళ్ళకు కూడా అర్థం అవటం కోసం చెప్తున్నాను అనమాట. కొత్తగా మన ఛానల్ ఎవరైతే ఇప్పుడే చూస్తారో వాళ్ళకు కూడా ఈజీగా వేయటానికి, అంటే కాండానికి వచ్చేసి మనకి ఎక్కువగా పెద్ద పెద్ద చెట్లకి బ్రౌన్గా లేదా మెరూన్ మిక్స్డ్ బ్రౌన్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ కలర్స్ వేసుకోవాలన్నమాట కాండానికి, అంటే కొమ్మలకి, కాండానికి, చెట్టు పొదలు, అదే పొదలు పైద భాగం అన్నమాట కాండం అంటారు. అలాగే పైన కొమ్మలకి వాటికి అన్నిటికీ కూడా మనకి బ్రౌన్ కానీ మిక్స్డ్ మెరూన్ లాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ కలర్స్ వేసుకోవచ్చు, ఏదైనా బాగుంటుంది, హైలైట్గా ఉంటుంది. మనకి చెట్లు ఆకులు ఆల్మోస్ట్ గ్రీన్ కలరే ఉంటాయి. చిన్న చిన్న లేత చెట్లు అయితే ప్యారెట్ గ్రీన్గా ఉంటాయి. డార్క్ కలర్ అయితే మనకి పెద్ద చెట్లు ముదురుగా ఉండే అయితే డార్క్ గ్రీన్ లాగా ఉంటాయి. మన ఇష్టం అనమాట, ఏదైనా హైలైట్గా ఉండటం కోసం వేసుకుంటాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పైన బ్రిడ్జి లాగా, సైడ్కి ఏమో స్టెప్స్ లాగా ఉన్నాయి కదా, అమ్మాయి దిగుతున్నట్లుగా అనమాట. ఇక్కడ పక్కనేమో ఫ్లవర్స్ లాగా వేసి చూడండి, సింపుల్గా మోడల్ మోడల్ లాగా వేశాను. అంటే కంచిలాగా, పూల కంచిలాగా అనమాట, కిందకి వేసినట్లుగా అనమాట. నడిచే ప్రదేశం కూడా ఫ్లవర్స్ లాగా ఉంటే చాలా అందంగా లుక్ బాగుంటుందని వేశాను. మన ఇష్టం ఫ్రెండ్స్, మనకి నచ్చిన యాంగిల్లో వేసుకోవచ్చు, ఏదైనా అందంగా డెకరేట్ చేసుకునే విధంగా ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ ప్రతిదీ మీకు పిన్ టు పిన్ తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ పెన్సిల్ డ్రాయింగ్ విధంగా మనం వేసుకున్న తర్వాత కలర్స్ పెయింట్ వేయటానికి ముందు బ్లాక్ పిన్ పాయింట్ పెన్ పెట్టి డబల్ లైన్ వేశాను ఫ్రెండ్స్. ఎప్పుడైనా హైలైట్గా ఉంటుందన్నమాట. డైరెక్ట్గా బొమ్మ వేసిన వెంటనే మనం ఎప్పుడైనా వేయకూడదు. చూడండి, ఫ్లవర్స్ లాగా వేసి దానికి డిజైన్ లాగా వేసి అడ్డంగా గీతల్లాగా కొట్టాను ఫ్రెండ్స్. అప్పుడు ఏంటంటే కంచెలాగా ఉంటుందని. చూడండి, ఓవరాల్గా అయితే పెన్సిల్ డ్రాయింగ్ అనేది మనం వేయటం ఫినిష్ అయింది. అయిపోయిన తర్వాత నేనేం చేశాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి స్తం స్తం మనకి స్తంభాలకి పైకి లైట్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, దానికి ఇటు సైడు అంటే కార్నర్లో, అంటే మనం స్టెప్స్ నడవడానికి కార్నర్లో లైట్స్ ఉన్నట్లుగా వేసామన్నమాట. చూడండి, లైన్ గీస్ లైన్స్ లాగా గీసుకుంటూ వెళ్ళాను అనమాట. డబల్ లైన్ వేశాను. చూడండి, ల్యాంప్ అనమాట, దీపం మనకి అంటే స్ట్రీట్ లైట్స్ లాగా ఇక్కడ మిర్రర్స్లో లైట్లు అనమాట. చూడండి, సింపుల్గా వేసాను అనమాట. అంతా బ్లాక్ పిన్ పాయింట్ పెన్ పెట్టి డబల్ లైన్ అనేది షేడ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. డబల్ లైన్ వేసిన తర్వాత కలర్స్ వేస్తే హైలైట్గా ఉంటుంది. ఎప్పుడైనా మనం డ్రాయింగ్ అనేది వేసిన వెంటనే కలర్స్ వేయకూడదు ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైతే వేస్తారో వాళ్ళకు కూడా అర్థమవడానికి చెప్తున్నాను. ఇక్కడ అదిగోండి, అడ్డగీతల్లాగా గీసాను. గీసి ఫ్లవర్స్ అన్ని లైన్స్ అన్నీ కూడా డార్క్ చేసుకున్నాను అనమాట. చేసిన తర్వాత కలర్స్ అనేది వేశాను.
ఫ్రెండ్స్, ఇక్కడ నాకు నచ్చిన కలర్స్ అయితే వేయడం జరిగింది. మీకు ఎలాంటి రంగులు ఇష్టమైతే అలాంటి కలర్స్ వేసుకోండి, నో ప్రాబ్లం. అంటే మనకేంటంటే మనకి నచ్చిన కలర్స్ ఏదైనా వేసుకోవచ్చు. కానీ మనకి ఎక్కువగా ఏంటంటే న్యాచురల్ కలర్స్ ఏదైతే ఉంటాయో అవి వరకు మార్చొద్దు. అంటే చెట్లు అనేది ఆల్మోస్ట్ గ్రీన్గానే ఉంటాయి కదా, అలాగే స్కై ఎప్పుడు స్కై స్కై బ్లూ కలరే ఉంటుంది. అలాగే సూర్యుడు వచ్చేసి ఆరెంజ్ కలర్ వేస్తాం కాబట్టి అదే వేసుకోండి. అంటే అవి ఎప్పుడు మారని రంగులు కాబట్టి ఆల్మోస్ట్ అవే వేసుకోండి. లుక్ పరంగా న్యాచురల్ లుక్తో చాలా అందంగా ఉంటుంది. నేను అనేది ఏంటంటే కలర్స్ ఎక్కడైతే మార్చుకునేదంటే అమ్మాయి డ్రెస్ కానీ, చూడీదార్ కానీ, అమ్మాయికి బ్యాంగిల్స్ కానీ ఏదన్నా మీరు మార్చుకోవాలంటే వేరేవి. ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అంటే స్టెప్స్ పక్కన మనకి కంచెలాగా అన్నాను కదా, పూల కంచెలాగా, వాటికి మీకు నచ్చిన కలర్స్ ఏదైనా వేసుకోండి. న్యాచురల్ కలర్స్ ఏవైతే ఉంటే అవి మాత్రం మార్చొద్దు, అప్పుడు లుక్ అనేది మనకి వేరుగా ఉంటుంది. అందుకని అలా చేయొద్దు. అంటే ఏదైతే న్యాచురల్గా ఉంటాయో అవి అవి అయ్యే వాడండి. అమ్మాయి డ్రెస్కి కానీ మీకు వేరే ఏదైనా మార్చుకోవాలంటే ఇప్పుడు ఇక్కడ చూడండి, పట్టుకోవడానికి హ్యాంగిల్స్ నేను రెడ్ వేశాను, అంటే ఆరెంజ్ ప్లస్ రెడ్ మిక్స్డ్గా ఉన్న కలర్ వేశాను. అవి మీకు వేరే కలర్స్ వేసుకోవాలన్నా మీకు నచ్చిన కలర్స్ వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మనకి ఇక్కడ చూడండి, నేను చెప్పాను కదా, కాండానికంతా కూడా బే బ్రౌన్ ప్లస్ మెరూన్ మిక్స్డ్ లాగా ఉంది, ఆ కలర్ వేసాను. గుబురు చెట్టుకేమో sky blue light parrot green వాడాను గుబురు చెట్టుకి. పైనేమో డార్క్ గ్రీన్ వాడాను ఫ్రెండ్స్. స్కైకి స్కై బ్లూ కలర్ వాడాను. చూడండి, డార్క్ గ్రీన్ అనమాట. ఆకులు పెద్ద పెద్ద ఆకులు ఉన్నదానికి డార్క్ గ్రీన్ వాడాను, హైలైట్గా ఉంటుందని. ఫ్రెండ్స్, ఏదైనా మనకి నచ్చిన కలర్స్ ఏదైనా వేసుకోవచ్చు. అమ్మాయికి కానీ లొకేషన్కి కానీ ఏదన్నా మీకు వేరేగా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ల్యాంప్లోకి కానీ అంటే లైట్ వెలిగేదానికి కూడా మీకు రకరకాల కలర్స్ వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నేను ఇక్కడ న్యాచురల్గా ఎప్పటి నుంచో యూజ్ చేసే ఎల్లో కలరే వాడాను అనమాట. ల్యాంప్లో అదే దీపం వెలిగేది ఎల్లో కలర్గా వెలిగేటట్టుగా వేశాను, ఎల్లో కలర్ లైట్ లాగా పెట్టాను. మీ ఇష్టం, అందులో కలర్స్ ఏదైనా మార్చుకోవాలన్నా మీ ఇష్టం మార్చుకోవచ్చు, నో ప్రాబ్లం. అమ్మాయి డ్రెస్కి కూడా మార్చుకోండి. నేను అలాగే తామర పువ్వు వచ్చేసి పింక్ కలర్ వేశాను అమ్మాయి డ్రెస్కి కింద బార్డరు. మీ ఇష్టం, మీకు వేరే కలర్స్ అయినా వేసుకోండి. తామరలో కూడా చాలా రకాల కలర్స్ ఉంటాయి కాబట్టి వేసుకోండి, నో ప్రాబ్లం. అమ్మాయి హెయిర్ అనమాట, హెయిర్కి వచ్చేసి నేను బ్లాక్ వాడాను. ఫ్రెండ్స్, మన ఇష్టం అనమాట, కలర్స్ ఏదైనా వేసుకోవచ్చు. చూడండి, అమ్మాయికి హెయిర్ అనమాట, హెయిర్ లీవ్ చేసినట్లుగా వేశాను ఫ్రెండ్స్, చేసి హైలైట్గా వేశాను అన్నమాట. చూడండి, అంటే హెయిర్ లీవ్ చేసుకొని చాలామంది ఇప్పుడు చాలామంది హెయిర్ లీవ్ చేసుకుంటున్నారు కదా ఫ్రెండ్స్, ఆ విధమైన లుక్లో వేశాను అనమాట. చూడండి, అలాగే స్టే చెప్పాను కదా, సూర్యుడికి ఆరెంజ్ వేశాను, అలాగే స్కైకి స్కై బ్లూ కలర్ వేశాను అనమాట. మొత్తము కలర్స్ కొట్టే కలర్స్ వేస్తూ ఉన్న కొద్దీ లుక్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. లుక్ పరంగా చాలా బాగుంది అనిపించింది నాకైతే.
చూడండి, మనకి నచ్చిన కలర్స్ వేసుకు వేసుకోవచ్చు. నేనైతే ఏదైతే అంటే ఆల్మోస్ట్ అన్ని కలర్స్ యూజ్ చేద్దాం అన్నట్లుగా వాడాను ఫ్రెండ్స్. మీకు ఏ కలర్స్ ఇష్టమైనా ఇవి వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చూడండి, అలాగే మనకి మనకి సిమెంట్ కలర్ అంటారు కదా ఫ్రెండ్స్, దిమ్మకు వచ్చేసి అంటే ల్యాంప్ ఉన్న దిమ్ దిమ్మ అంటారు ఫ్రెండ్స్. అంటే మనకి సిమెంట్ దిమ్మలు అంటారు కదా, అంటే మనకి లైట్స్ పెట్టుకోవాలంటే దిమ్మలు వేస్తారు, దానికి పోల్స్ లాగా పెట్టుకొని వేస్తారు కదా లైట్. అందుకని నేను సిమెంట్ కలర్ వేసాను అనమాట, సిమెంట్ రంగు దిమ్మల్లాగా వేశాను. అదిగో ల్యాంప్లో లైట్ వచ్చేసి ఎల్లో కలర్ వాడాను అనమాట. అలాగే అమ్మాయి డ్రెస్కి కూడా మ్యాచ్ చున్నీ కూడా చూడండి, మీకు అర్థమవటం కోసం ఇక్కడ మడి మనకి జిబ్బలు అంటారు ఫ్రెండ్స్. అంటే బ్లౌజ్ పడే దగ్గర అంటారు కదా, బ్లౌజ్ ఎండింగ్ హ్యాండ్స్ దగ్గర అక్కడ అక్కడ నుంచి చున్నీ అనేది మెలేసి బ్యాక్ సైడ్ అలా మెలేసి ఫ్రంట్కి చున్నీ పడేటట్లుగా పెట్టుకుందనమాట అమ్మాయి. అట్లా వేసుకున్నట్లుగా వేసాను అనమాట చున్నీ అనేది. మీకు అర్థమవటం కోసం ప్రతిదీ చెప్తున్నాను ఫ్రెండ్స్. ఒక చేయి కుడి చేత్తో ఏమో చున్నీని మెలేసి ముడేసి కిందకి పట్టుకున్నట్లుగా అనమాట, స్టైలిష్గా పట్టుకున్నట్లుగా. అలాగే అమ్మాయి చెప్పులకి కూడా పింక్ వాడాను. డ్రెస్ అంతా కూడా మాత్రం పూర్తిగా ఎల్లో కలర్ వాసే వేశాను. రోజ్ ఫ్లవర్ వచ్చేసి పింక్ వేసాను అనమాట. రోజ్ ఫ్లవర్ పట్టుకున్నట్లుగా అనమాట, సింపుల్గా అందంగా రోజ్ ఫ్లవర్స్ పట్టుకొని అమ్మాయి స్టెప్స్ దిగుతున్నట్లుగా అనమాట. స్టెప్స్ అన్నిటి కూడా నేను సిమెంట్ కలర్ యూజ్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మీరు మార్చుకోవాలంటే వేరే కలర్స్ అయినా వేసుకోండి. నేను ఆరెంజ్ అని రెడ్ కాదులే ఫ్రెండ్స్, రెడ్ కాదు ఆరెంజ్ లాగా ఉంది ఫ్రెండ్స్. ఆరెంజ్ ఇవి స్టా పట్టుకోవడానికి ఇవి డిజైన్ ఆరెంజ్ కలర్ వాడాను. చూడండి, మీ ఇష్టం, మీకు వేరే కలర్స్ ఇష్టమైనా మీకు నచ్చిన ఏదైనా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, సిమెంట్ దిమ్మల పైన లైట్కి ల్యాంప్కి కూడా మనకి మిర్రర్స్ అనేది బ్లాక్ మిర్రర్స్ లాగా వైట్ కలర్ మిర్రర్స్ లాగా చాలా ఉంటాయి కదా ల్యాంప్ వెలిగేటప్పుడు. అందుకని నేను సిమెంట్ కలరే వేశాను. స్టెప్స్కి కూడా సిమెంట్ కలరే వాడాను అనమాట. అలాగే చూడండి ఫ్రెండ్స్, అంటే మనకి అవుట్ సైడ్ కనపడే వైపు కూడా సిమెంట్ కలర్లు రుద్దాను అనమాట, లైట్ షేడ్ లాగా. చూడండి, మీకు అర్థమవటం కోసం ప్రతిదీ చెప్పాను. బాడీకి స్కిన్ టోన్ వేసాను అమ్మాయికి. అలాగే ఫ్లవర్స్కి వచ్చేసి ఎల్లో కలర్ అమ్మాయి డ్రెస్కి మ్యాచ్ అయ్యే విధంగా ఉంటే బాగుంటుంది అనిపించి ఎల్లో కంచెల్లాగా వేసాను అంటే సైడ్కి. చూడండి, ఓవరాల్ లుక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching the video. Please subscribe my channel.